ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే vaikunta ekadashi అంటారు. ఈ vaikunta ekadashi రోజు శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని mukkoti ekadasi అంటారు. ఈ పవిత్రమైన రోజున స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయి. ఈ vaikunta ekadashi పర్వదినం రోజున ఉపవాసం ఉంటే అనేక వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సుకి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. ఏకాదశి అనగా పదకొండు. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, మొత్తం కలిపి పదకొండు. ఈ పదకొండింటిని మనం నియంత్రించుకుని అనగా కంట్రోల్ చేసుకుని వ్రతదీక్ష చేయడమే ఏకాదశి యొక్క అర్థం. ఈ vaikunta ekadashi రోజున విష్ణుమూర్తి ఆలయాలన్నింటిలోనూ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్లారు. అప్పుడు వారు ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుకి తమ గోడంతా వెళ్లబోసుకున్నారు. అప్పుడు ఆయన అనుగ్రహించి ఆ రాక్షసులను సంహరించి వారికి రాక్షస బాధ నుంచి విముక్తి కలిగించాడు. అందుకే vaikunta ekadashi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని రాక్షసుల్లా వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ఇది ఉత్తర ద్వార దర్శనంలోని రహస్యం. vaikunta ekadashi రోజున భక్తులందరూ ఉపవాసం చేస్తారు. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు సుమా. ఉపవాసం అనగా భగవంతునికి దగ్గరగా ఉండడం, భగవంతునికి దగ్గరగా నివసించడం. ఆ ఒక్క రోజునైనా మనం భగవంతుడిని స్మరించుకుంటూ, ఆయన లీలలు తలుచుకుంటూ, సర్వాత్మకుడు విశ్వవ్యాపకుడు అయిన ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఆ రోజంతా గడపాలని ఆ ఉపవాసం యొక్క ఉద్దేశం. సర్వాంతర్యామి అయిన ఆ విష్ణుమూర్తిని ఉద్దేశించి దీపారాధన చేసి ఉపవాస వ్రతం ప్రారంభించవచ్చు. ఏదైనా అనారోగ్యం కారణంగా గాని లేదా ఆకలికి ఉండలేక గాని పూర్తి ఉపవాసం చేయలేకపోతే తాజా పళ్లను తినవచ్చు. మరీ ఉండలేకపోతే మధ్యలో ఏదైనా పళ్ళ రసాలు కూడా తీసుకోవచ్చు. భగవంతుడిపై మనసు నిలకడగా ఉంచుకోవడం ఉపవాసం కంటే ముఖ్యమైనది. అందుచేత భక్తులందరూ vaikunta ekadashi రోజున తమకు దగ్గరలో ఉన్న రామాలయానికో, కృష్ణాలయానికో, వెంకటేశ్వర స్వామి ఆలయానికో, మరేదైనా విష్ణుమూర్తి ఆలయానికో, తమకు దగ్గరలో ఉన్న మరేదైనా విష్ణుమూర్తి ఆలయానికో వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఆచరించి హరినామ స్మరణతో, హరి సంకీర్తనతో ఆ రోజంతా గడిపి మనశ్శాంతిని, సంతోషాన్ని పొందుతారని ఆశిద్దాం. శుభం భూయాత్.